శ్రీతేజ్, హలో అండి.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నాను. మ్యామ్ అంటే నేను సార్ అంటా మిమ్మల్ని. మన ఇద్దరం సేమ్ ఏజ్ అని అందరికీ తెలియదు అనుకుంటున్నారా?
స్వప్న
బట్ మనం చిన్నప్పుడు ఆడుకున్నా మర్చిపోయారా శ్రీతేజ్?
నాకు అసలు గుర్తులేదు, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
చాలా లేట్గా అయినా లేటెస్ట్గా వచ్చాయి మీకు క్యారెక్టర్.
బహిష్కరణ ఒకటి చేసిన అండ్ నెక్స్ట్ ఇంకొకటి లీడ్గా చేసిన ర్యాంబో, అది కూడా అప్కమింగ్ ఉంది. అండ్ పుష్ప, పుష్పలో అల్లు అర్జున్ గారి చిన్న అన్నయ్యగా చేస్తున్నా.
మీరు ఎలా వచ్చారు ఇండస్ట్రీకి అసలు?
రవితేజ గారు కూడా ఇలాగే కష్టపడి కష్టపడి తిరిగి
కానీ ఇనిషియల్లీ మీకు ఎక్స్పెక్టేషన్స్ రోల్స్ రాకపోవడం,
ఇయర్స్ గడిచిపోతున్నాయి, ఇండస్ట్రీలోకి వెళ్ళావు లేదు ఈ పాటికి మంచి జాబ్ వచ్చేది అని.
ఫస్ట్ మీ తెర తెర పరిచయం అయింది లక్ష్మీస్ ఎన్టీఆర్ కంటే ముందు
వంగవీటి, వంగవీటి కంటే ముందు ఒక త్రీ ఫిల్మ్స్ హీరోగా చేశాను మేడం.
చేశారు. కానీ వంగవీటిలో note అయ్యారు మీరు,
వంగవీటి is the main, బాగా స్ట్రాంగ్గా నోట్ అయ్యాను నెహ్రూ గారి క్యారెక్టర్.
దేవినేని నెహ్రూ గారి క్యారెక్టర్ మీది. సో ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఇప్పుడు నుంచి అప్పుడు ఆఫీసులకు తిరుగుతున్నాను మేడం. అప్పుడు కూడా బాస్ సినిమాల్లో చేయాలని చెప్పి తిరుగుతున్నాను, కానీ ఎప్పుడు
బట్ ఎనీవే ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత మీకు పొలిటికల్ ముద్ర పడిపోతుందని భయమే లేదా?
లేదు మేడం. ఆపర్చునిటీ వచ్చింది, ప్రూవ్ చేసుకున్నాను, పేరు వచ్చింది, ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకా
శ్రీతేజ్ గారు చాలా హ్యాండ్సమ్గా మంచిగా ఒక డైనమిక్ లుక్తో వచ్చారని చెప్పి ఎవరైనా మిమ్మల్ని లైన్ వేసారా?
లైన్ అంటే
అబ్బా, లైన్ వేయడం కూడా తెలీదా? Hello and welcome to this candid conversation exclusively on iDream. నటులు శ్రీతేజ్ పేరు చెప్పగానే మనకి రామ్ గోపాల్ వర్మ గారి సినిమాల్లో కొన్ని క్యారెక్టర్స్ అండ్ అలాగే ఆయన గతంలో ఒక పొలిటీషియన్ వేషం వేసిన క్యారెక్టర్ బాగా గుర్తొస్తూ ఉంటుంది. బట్ ఫ్రాంక్లీ ఆయన చేసిన అన్ని రోల్స్ కూడా చాలా మీనింగ్ఫుల్ రోల్స్ అండ్ చాలా డెప్త్ ఉండే యాక్టింగ్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్. ఇప్పుడు లేటెస్ట్గా బహిష్కరణ అనే ఒక ఓటీటీ అంటే ఒక వెబ్ సిరీస్కి ఆయన లీడ్ రోల్ ప్లే చేశారు. And let's know more about his journey with cinema, acting and more. Sritej, hello అండి.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను. మ్యామ్ అంటే నేను సార్ అంటా మిమ్మల్ని. మన ఇద్దరం సేమ్ ఏజ్ అని అందరికీ తెలియదు అనుకుంటున్నారా?
స్వప్న నమ్మద్దు, స్వప్న గారు సుమ గారు వాళ్ళ వాళ్ళ ఒక ఒక టైం జోన్, నేను చిన్నవాడిని, రీసెంట్గా వచ్చా.
అంటే సుమక్క ఆఫ్ కోర్స్, బట్ మనం చిన్నప్పుడు ఆడుకున్నా మర్చిపోయారా శ్రీతేజ్?
నాకు అసలు గుర్తులేదు, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
ఓకే, అయితే మరి బహిష్కరణ అయితే ఇది బహిష్కరిస్తున్నారు ఈ థాట్ని.
బహిష్కరిస్తున్న ఈ టాపిక్.
రైట్, బట్ అమేజింగ్, మీరు చాలా నీష్గా మీ క్యారెక్టర్స్ని డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు ఇంతవరకు. అన్ని ఆపర్చునిటీస్ అంటే ఎలా ఉంది ఇప్పుడు ఫ్రమ్ వేర్ you started? ఇప్పుడు బాగా ఎక్కువ పెరిగాయా మీకు?
బాగున్నా మేడం. ఇప్పుడు ఆపర్చునిటీస్ అంటే బహిష్కరణ ఒకటి చేస్తున్నా అండ్ నెక్స్ట్ ఇంకొకటి లీడ్గా చేస్తున్నా ర్యాంబో, అది కూడా అప్కమింగ్ ఉంది. అండ్ పుష్ప, పుష్పలో అల్లు అర్జున్ గారి చిన్న అన్నయ్యగా చేస్తున్నాను.
అది జరుగుతుంది.
Your Bunny's elder brother, so happy.
ఆ!
నేను Bunny fan అండి చాలా.
Thank you. అందరూ మేడం, లేని వాళ్ళు ఎవరున్నారు మేడం బన్నీ గారు.
కాదు, నాకు అల్లు అర్జున్ గారి గురించి స్పెషల్గా ఎందుకంటే he's a self made star అనిపిస్తుంది.
<clears throat> అవును. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అంటే స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడా he has his own style, he has his own ఇది అని.
అవును.
సో సో పుష్ప, ఇప్పుడు ఈ బహిష్కరణ వెబ్ సిరీస్, ఇంకా ర్యాంబో.
అవును మేడం. ర్యాంబో. హ్మ్.
ర్యాంబోలో కూడా your the lead lead character.
Lead character.
చాలా లేట్గా అయినా లేటెస్ట్గా వచ్చాయి మీకు క్యారెక్టర్స్.
<chuckles>
మామూలుగా రావడమే ఢామని రాకపోతే తర్వాత తర్వాత ఆపర్చునిటీస్ సపోర్ట్ రోల్స్కి వెళ్ళిపోతారంటారు.
హ్మ్.
మీకు రివర్స్ అయింది.
ఆ!
మీరు రావడం చిన్న చిన్న క్యారెక్టర్స్తో మొదలుపెట్టి ఇప్పుడు you have come into అద్భుతం అండి.
Raviteja గారు మేడం. రవితేజ గారి ఇన్‌స్పిరేషన్ చిరంజీవి గారు, మోహన్ బాబు గారు వాళ్ళందరూ కూడా అలాంటి కష్టపడి కష్టపడే వచ్చారు కదా మేడం.
మ్మ్. ఈ రగ్గెడ్ లుక్ భలే డిజైన్ చేసిన లుక్లా ఉంది మిమ్మల్ని.
<laughs> సెట్ అయింది మేడం. హ్మ్.
సో ఏంటి బహిష్కరణ, what is the O T T series about?
<clears throat> ఆహ్, జీ ఫైవ్‌కి వస్తుంది మేడం. రేపు జూలై నైన్టీన్త్ ప్రీమియర్ స్టార్ట్ అవుతుంది. అయితే ఎగ్జాక్ట్‌లీ పాయింట్ ఏంటంటే ఇది నైంటీస్ బ్యాక్‌డ్రాప్‌లో జరిగిన కొన్ని రియలిస్టిక్స్ అం అంశాలని డైరెక్టర్ గారు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆయనకి తెలిసిన, అంటే డైరెక్టర్ గారు ఊరే అది. ఆ ఊరికి సంబంధించిన అంశాలు వాటిల్ని అన్నిటిని క్రోడీకరించి కథగా మలిచి ఆహ్, డిజైన్ చేశారు మేడం.
సో అంటే జానర్ ఏంటని?
జోనర్ వచ్చి ఆహ్, విలేజ్ డ్రామాలో ఆహ్, రివెంజ్ బేస్డ్.
రివెంజ్ బేస్డ్ అంటే క్రైమ్, కొంచెం యాక్షన్ థ్రిల్లర్ లాంటిది.
ఒక యాక్షన్ యాక్షన్ ఉంటది. యాక్షన్ డ్రామా, యాక్షన్ డ్రామా ఎక్కువ ఉంటుంది మేడం. మెయిన్ డ్రామాకి ఎక్కువ ఛాన్స్ ఉంటది. అంటే యాక్షన్ ఉన్నాయి, పార్ట్ పార్ట్స్ ఉన్నాయి. బట్ అవన్నీ కూడా ఆ క్యారెక్టర్ పడిన బాధల్ని, ఆ బాధను తీర్చుకోవడానికి కావాల్సిన రివెంజ్, రివెంజ్ డ్రామా అయింది మేడం.
రైట్. సో మీకు ఆపోజిట్ లీడ్, ఫీమేల్ లీడ్ అంజలి గారు వేస్తారు కదా?
అంజలి గారు అండ్ అనన్య గారు ఇద్దరు ఉన్నారు.
అని ఇద్దరు హీరోయిన్లా మీకు? ఫుల్ పండగ అనమాట అయితే మీకు. ఏంటి బాగా మంచి పాటలు గీటలు ఉన్నాయా ఇందులో, లేక?
ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
పాటలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
మ్మ్.
అంటే మాంటాజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి సాంగ్స్ అన్ని మీనింగ్‌ఫుల్.
మ్మ్. సో ఆ, ఈ సినిమాకి ఓటీటీలో యాక్ట్ చేయడానికి ఏంటి మెయిన్ తేడా? ఎందుకంటే ఒకప్పుడు సీరియల్స్ అనేవాళ్ళు, సీరియల్స్లో ఒక రోజులో చాలా అవుట్పుట్ తీసేయాలని ఒక తొందర ఉండేది.
హ్మ్. ఆ! మేడం.
ఇప్పుడు వెబ్ సిరీస్లో ఎలా అనిపించింది శ్రీతేజ్?
లేదు, అదేం లేదు మేడం. నాకైతే అంటే ఫిల్మ్ మనం టూ అవర్స్‌లో ఫినిష్ చేస్తాం. దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్‌లోనే కథ చెప్పాలి.
రైట్ రైట్
వెబ్ కంటెంట్ వచ్చేసరికి డ్యూరేషన్ ఉంటది. ట thirty minutes, thirty five minutes పెట్టుకోవచ్చు కథని. కథని డీటెయిల్డ్‌గా చెప్పొచ్చు. ఇంకా సీరియల్ అనేది ఇంకా డీటెయిల్‌గా చెప్తారు కదా! మాది వెయ్యి ఎపిసోడ్‌లు, రెండు వేల ఎపిసోడ్‌లు కాబట్టి దాని డీటెయిలింగ్ కంప్లీట్ వేరే ఉంటది.
అవును అవును.
Scenario point of view.
ఈ వెబ్ సిరీస్ ఎన్ని ఎపిసోడ్స్? ఎయిటా, టెన్నా?
Six madam. Six episodes.
Six episodes.
హ్మ్.
చాలా పెద్ద, ఆ, అంటే ఆరు గంటల కథ.
గంట ఉండదు మేడం. ఒక్కొక్క episode thirty five minutes, forty minutes బిలోలో ఉండొచ్చు మోస్ట్‌లీ.
The- ఒక- ఒక రెండు సినిమాలు చేసినట్టేనా ఇది ఇంచుమించు?
అంతే, ఆల్మోస్ట్ అలానే ఉంటుంది.
అంతే.
హ్మ్.
సో ఇది కాకుండా పుష్పలో you have found very very చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. మంచి క్యారెక్టర్.
ఆ క్యారెక్టర్ కాస్టింగ్ ఎప్పుడు జరిగింది శ్రీతేజ్?
ఇది అంటే ఆహ్, ఇది పార్ట్ వన్లో కూడా ఉన్నాను మేడం నేను.
ఉన్నారు ఉన్నారు గుర్తుంది, కానీ చాలా తక్కువ ఉంది మీ క్యారెక్టర్.
పార్ట్ వన్లో కూడా ఉన్నాను. అదే అదే.
నాకు గుర్తుంది మీరు ఇంకా ఉండవలసిందని ఫీల్ అయ్యారు, బట్ పార్ట్ టూలో వస్తుంది అప్పుడే చెప్పారు, నాకు గుర్తు.
ఏ అవును అవును.
అవును.
అదే.
సో మరి ఈ- ఈ పార్ట్ టూలో ఎలా ఉంది మీ క్యారెక్టర్?
ప్రజెంట్ ఇది ఇప్పటివరకు షూటింగ్ జరిగినంత వరకు బాగానే ఉంది మేడం. అంటే ఇంకా ఇంకా కూడా చేయాల్సింది ఉంది వర్క్. ఇంకా అది కూడా కంప్లీట్ అయితే ఆ, తెలుస్తుంది మేడం.
మీకు ఆ, అ- అల్లు అర్జున్కి ఉన్నాయా కామన్ సీన్స్ ఉన్నాయా?
సీన్స్ ఉన్నాయన్నారు.
మ్మ్. ఎలా అనిపించింది అసలు ఆయనతో వర్క్ చేయడం?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుష్ప వన్లో యాక్ట్ చేస్తున్నానని అప్పుడు తెలిసినప్పుడే the way of dedication, Allu Arjun గారి డెడికేషన్ కానీ, ఆయన పెట్టే ఎఫర్ట్ కానీ, అంటే ఏదో కొత్తగా చేయాలి అంటే ఆయన అప్పటికి చాలా సినిమాల్లో చాలా ప్రూవ్ చేసుకున్నారు.
మ్మ్.
బట్ ఇంకా ఏదో చేయాలని ఆ తపన ఉన్- ఆ తపన అంటే ఆయనకే అంత తపన ఉంటే కొత్తగా వచ్చేవాళ్ళు మనం ఏం చేయాలి, మనం పైకి రావడం కోసం ఎంత కష్టపడాలి.
మ్మ్.
నాకు సెట్స్లో కూడా ఆయన ఒక మాట చెప్పారు, నేను ఇలా బహిష్కరణ అండి ఇలా చేస్తున్నాను సార్ లీడ్గా అని చెప్తే, చెయ్యాలి, బాగా కష్టపడండి, మన తెలుగు సినిమా ఇండస్ట్రీని ఇండియన్ ఇండస్ట్రీకి తీసుకెళ్ళాలి, మీరందరూ బాగా కష్టపడాలని ఆయన చెప్పిన వర్డ్స్ నాకు నాకు చాలా బాగా అనిపించినాయి అండి.
మ్మ్. మ్మ్, మ్మ్, మ్మ్.
అంటే లోపల వాళ్ళ జీలు ఇంకా పైకి ఇంకా ఏదో స- మనం మన తెలుగు సినిమా ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆల్మోస్ట్ తీసుకెళ్ళిపోయాం. కల్కితో తీసుకెళ్ళాం, బాహుబలితో తీసుకెళ్ళాం, నెక్స్ట్ పుష్పతో తీసుకెళ్తాం.
అవును,
అలాగా ప్రతి ఒక్కళ్ళు కష్టపడితే డెఫినెట్గా ఆ రేంజ్కి మన తెలుగు సినిమా ఇండస్ట్రీని తీసుకెళ్ళొచ్చు అనే వర్డ్స్ బాగా నచ్చినాయి మేడం.
బాగా నచ్చాయి. అండ్ ఆల్సో ఆయన నేషనల్ అవార్డు అందుకోవడం అసలు అదొక చాలా గ్రే అంటే లాస్ట్ టైం మనం మాట్లాడుకున్న తర్వాత జరిగిన పెద్ద డెవలప్మెంట్ అది.
ఆ, అదొకటి గ్రేట్ అండి. అది అది చాలా ఏ
Yeah, but really he's a stylish and natural, చాలా న్యాచురల్ యాక్టింగ్ ఉన్న స్టార్.
అవును madam. A
సో ఇవి కాకుండా అసలు శ్రీతేజ్ని ఎప్పుడు మీరు బాగా తెలుసు కానీ I never asked you, మీరు ఎలా వచ్చారు ఇండస్ట్రీకి అసలు?
నేను టూ థౌజండ్ సిక్స్లో వచ్చాను మేడం యాజ్ అసిస్టెంట్ డైరెక్టర్. అంటే యాక్టర్గానే ట్రై చేస్తున్నాను. ఆ టైంలో నాకు ఆపర్చునిటీస్ దొరకలా.
మ్మ్.
బట్ ఇలా ఫిలిం నగర్లోనే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే తిరిగిన టైంలో అప్పుడు చెప్తున్నారు అందరూ రవితేజ గారి గురించి. మెయిన్లీ అప్పుడే ఎక్కువ వచ్చింది మేడం. రవితేజ గారు కూడా ఇలాగే కష్టపడి కష్టపడి తిరిగి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ అలాగే ఇండస్ట్రీలో సస్టైన్ అవుతూ అలా ఆయన పైకి వచ్చారు అనగానే ఇంకా నేను నేను ఇండస్ట్రీలో ఉండాలని ఫిక్స్ అయ్యాను. కానీ అది ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో నాకు తెలియదు.
మ్మ్.
కానీ ఇక్కడే ఉండాలి, నేను ఈ ఈ- ఈ సినిమా రంగానికే నేను అంకితం అయిపోవాలన్నది నాకు తెలియకుండా అది లోపల నన్ను నడిపించింది మేడం.
మ్మ్.
ఇంకా అది ఫిక్స్ అయిపోయాను. ఇంకా అలాగా ఆడవారి మాటలకి అద్దాలు వేరే ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్తూ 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 అసలు వదలకుండా అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఆ, నీకు యాక్ యాక్టింగ్కి అయితే ఏం స్కోప్ లేదని అన్నారు. లేదా అప్రెంటిస్గా అయినా వస్తాను అది ఇది అని అడిగితే ఇంకా అయితే లొకేషన్కి రమ్మని చెప్పారు. ఇంకా అలా కంటిన్యూ అయ్యాను మేడం అక్కడి నుంచి.
మ్మ్. కానీ ఇనిషియల్లీ మీకు ఎక్స్పెక్టేషన్స్ రోల్స్ రాకపోవడం, టైం పట్టడం, అప్పుడు డిసప్పాయింట్ అయ్యేవారా బాగా?
యా. అవును. లేదు మేడం, ఎందుకో అది అనిపించలేదు. అంటే నేను నా లోప నాకు అనిపించలేదు మేడం, ఏదో చెయ్యాలనేది లోపల ఎక్కువ ఉంది, డిసప్పాయింట్మెంట్ అనేది తెలియలే.
మ్మ్.
ఎప్పుడు మన అంటే మా నాన్నగారు వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే ఇయర్స్ గడిచిపోతున్నాయి, ఇండస్ట్రీలోకి వెళ్ళావు లేదా ఈ పాటికి మంచి జాబ్ వచ్చేది అంటే.
మ్మ్.
మెయిన్ మా నాన్నగారు పోలీస్ ఆఫీసర్గా చూడాలని నన్ను ట్రైన్ చేశారు అన్నిట్లోనూ.
మ్మ్, మ్మ్.
Volleyball south zone central zone ఆడాను, అండ్ ఎన్సీసీ చేశాను, మార్షల్ ఆర్ట్స్ బ్లాక్ బెల్ట్ అన్ని ఫుల్ ట్రైన్డ్ అయి ఉన్నాను మేడం.
You know karate?
ఆ, మీకు కరాటే వచ్చు కదా?
అవును, వచ్చు కదా.
అమ్మ బాబోయ్, మీకు నిజమైన కరాటే వచ్చేమో, నాకు ఉత్తుత్తు కరాటే వచ్చు. బ్లాక్ బెల్ట్ మీరు?
నేను black belt madam.
Black belt అంటే అని మొన్నే సుమన్ గారితో మాట్లాడాను, హీరో సుమన్ గారు.
చూశాను, చూశాను మేడం. ఇంటర్వ్యూ చూశాను, చూశాను మేడం.
చూసారా ఇంటర్వ్యూ? ఆయన బ్లాక్ బెల్ట్, ఆయన అన్ని చెప్పారు చాలా.
అవును. అవునండి. అవును.
బట్
ఆయన విజయవాడ వచ్చి డెమోస్ చాలా మందికి ఆయన ఆయన చేత్తో బ్లాక్ బెల్ట్స్ ఇవన్నీ ఇచ్చినవన్నీ ఉన్నాయి మేడం. నాకు తెలుసు అవన్నీ.
మీరు ఏమేమి పగలగొట్టారు ఇంతవరకు?
హ్మ్. పగలగొట్టడం అంటే?
అంటే ఇటుకలు.
ఆ! ఇటుకలు అన్నీ కామనే మేడం. అన్ని హ్మ్.
చాలా కామన్.
చాలా కామన్ అవి. అది కొద్దిగా మనం బ్రౌన్ బ్రౌన్ డౌన్ కాదు, ముందు గ్రీన్ డౌన్‌లోనే పగలగొట్టొచ్చు. అంత పవర్ వచ్చేస్తది. అంటే విజయవాడలో మంచి ట్రైనర్స్ ఉన్నారు మేడం. మార్షల్ ఆర్ట్స్.
కరాటేకి దానికి.
మార్షల్ ఆర్ట్స్‌కి ఎక్స్‌ట్రీమ్ లెవెల్ అనమాట. ఇంకా రియలిస్టిక్ స్పేస్‌లో ఉంటది.
మ్మ్హ్మ్.
ఆహ్, ఒకట మనం ఒక ఇరవై అడుగుల అంతస్తులోంచి కిందకి దూకేయచ్చు రియల్ రియల్‌గా. అంటే అలాంటి హార్డ్ కోర్ ట్రైనింగ్ ఇచ్చారు మాకు.
అవునవును.
అంత స్ట్రాంగ్‌గా నేను తయారు ఆ!
మీరు దూకారా ఎప్పుడైనా?
దూకాను మేడం. అంటే మరీ ఇరవై అడుగులు దూకలేదు కానీ ఒక పన్నెండు, పది అంత పైనుంచి అయితే దూకేసేవాడిని.
ఆ, దూకి అంటే ఈ మీ యాక్టింగ్ కోసమా?
యాక్టింగ్ కోసం కాదు కదా!
యాక్టింగ్ కోసం ఇంకా ఆ- ఆ టాలెంట్ ఇంకా ఇంతవరకు మిమ్మల్ని మీరు బయటికి తీసుకురాలే.
లేదు. మార్షల్ ఆర్ట్స్. ఆ! లేదు లేదు. రాలేదు రాలేదు మేడం.
అదే నెక్స్ట్ అది అలాంటి ఒక వెబ్ సిరీస్ వచ్చి
యాహ్! యాక్షన్ బేస్డ్ ఉండాలి కంప్లీట్.
యాక్షన్ బేస్డ్, మీరు ఒక martial arts arts trainer and me training కోసం రివెంజ్ తీసుకోవడానికి ఎవరో వస్తారు.
హ్మ్. హ్మ్.
అండ్ అదే టైంలో మీరు వెళ్ళి కాపాడతారు. అలాంటిది ఏమైనా వస్తే బాగుంటుంది.
హ్మ్. ఆంగ్ బ్యాగ్.
ఆన్ యా ఎగ్జాక్ట్లీ.
అలా టోనీజా ఉంటాయి చూడండి మేడం. ఆ కైండ్ ఆఫ్ నాకు ఇష్టమైన జోనరు.
సో అలా మీకు వాలీబాల్, స్పోర్ట్స్, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ.
యాహ్! మార్షల్ ఆర్ట్స్ అండి.
నాన్నగారు వాంటెడ్ you to be.
ఏముంది.
ఏం చేసేవారు నాన్నగారు?
నాన్నగారు ఫార్మర్ మేడం.
ఫార్మర్.
Agriculture farmer.
చిన్నప్పుడు అయితే సినిమాల్లోకి ఎందుకురా ఇవన్నీ అవన్నీ అని అనలేదా మరి?
లేదు మేడం. విజయవాడ అంటే బేసిక్‌గా ఫిల్మ్స్ చాలా, అసలు మెయిన్ ఎంటర్‌టైన్‌మెంటే ఫిల్మ్స్.
మ్మ్.
కాబట్టి బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఆహ్, మా ఫ్యామిలీ అంతా కలిసి సినిమాలకెళ్ళేవాళ్ళం. సినిమాలు బాగా చూసేవాళ్ళం మేడం. ఉంది బట్ ఇండస్ట్రీలో ఎవరు తెలీదు కదా! అది ఎంత టైం తీసుకుంటుందో తెలీదు. సక్సెస్ రేట్ తక్కువ ఉంటదని పెద్దవాళ్ళకి భయం ఉంటది కదా మేడం. నేను అదండి.
అవును, అంతే కదా. ఇప్పుడు కొడుకంటే న్యాచురల్లీ సెటిల్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూతురు కూతురు కూడా, ఇప్పుడు కూతుర్ల విషయంలో కూడా అలాగే ఆలోచిస్తున్నారు అందరూ.
అవును. అవును మేడం. హ్మ్.
ఒక టైంలో కొడుకంటే సెటిల్ అయిపోవాలి, జీతం వచ్చేయాలి అర్జెంటుగా, ఇవన్నీ ఉంటాయి, పెళ్లి చేసేయాలి అని.
అవును. అంటే నేను ఇంటికి పెద్ద అబ్బాయిని. ఇంకా ఎక్కువ ఉంటాయి ప్రెషర్.
అవును. మీరు యాక్చువల్లీ మరి మీకు యాక్చువల్లీ రోల్ పడింది ఏ ఇయర్లో? టూ థౌజండ్ సిక్స్లో మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యి మొదలుపెట్టారు.
యాహ్! హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీ తెర తెర పరిచయం అయింది దీంతో కదా, ఈ లక్ష్మీస్ ఎన్టీఆర్ కంటే ముందు
వంగవీటి, వంగవీటి కంటే ముందు ఒక త్రీ ఫిల్మ్స్ హీరోగా చేశాను మేడం.
చేశారు. ఆ, కానీ వంగవీటిలో note అయ్యారు మీరు.
వంగవీటి is the main. బాగా స్ట్రాంగ్‌గా నోట్ అయ్యాను.
దేవినేని నెహ్రూ గారి క్యారెక్టర్ మీది.
నెహ్రూ గారి క్యారెక్టర్.
అవును. సో ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు బాస్ అక్కడి నుంచి కాల్ వచ్చిందంటే ఎప్పటి నుంచో అప్పుడు ఆఫీసులకి తిరుగుతున్నాను మేడం. అప్పుడు కూడా బాస్ సినిమాల్లో చేయాలని చెప్పి తిరుగుతున్నాను కానీ ఎప్పుడు ఆపర్చునిటీ దొరకలా. కానీ ఒకసారి మంజు అన్న కాల్ చేసి టెస్ట్ షూట్ ఉంది రమ్మన్నారు. నేను ఏంటి అని కూడా అడగలేదు. ముందు ఇమీడియట్గా వెళ్ళిపోయాను.
హ్మ్.
ఫొటోస్ చూపించారు, లుక్ టెస్ట్ చేశారు, ఒక పోస్టర్ చూపించారు, అలా పెట్టమన్నారు. పోస్ట్ పెట్టాను, ఇమీడియట్ ఓకే అన్నారు, బాస్కి పంపించారు. ఫస్ట్ ఓకే అయిన క్యారెక్టర్ మేడం నాది అందులో.
హ్మ్. బాస్ కూడా చాలా హ్యాపీ మీ పర్ఫ అంటే వంగవీటి యాక్చువల్లీ చాలా బాగా తీశారు.
చాలా హ్యాపీ.
అంటే ఆ కథ పరంగా కొంచెం డ్రామా అది పండించిన ఫిల్మ్ అది.
సూపర్ మేడం. అవును.
మీకు ఆపోజిట్ ఆవిడ కదా మన ఆవిడ యాక్ట్రెస్ పేరు బెంగాలీ ఆవిడే.
తనకి madam Ranga character.
But anyway ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత మీకు పొలిటికల్ ముద్ర పడిపోతుందని ఏం భయమే లేదా?
లేదు మేడం, ఆపర్చునిటీ వచ్చింది, ప్రూవ్ చేసుకున్నాను, పేరు వచ్చింది, ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకా ఆ నెక్స్ట్ నుంచి అందుకే నాకు డిఫరెంట్గానే పండి మేడం. లేదా టచ్ చేసి చూడు రవితేజ గారితో అండ్ ఆటగాళ్ళు, మళ్ళీ ఇమీడియట్ కథానాయకుడు మహానాయకుడు లక్ష్మీస్ ఎన్టీఆర్. ఇంకా తర్వాత మళ్ళీ నేను పొలిటికల్గా ఏం చేయలేదు కదా మేడం.
చేయలేదు చేయలేదు.
చేయలే, వచ్చినాయి కానీ నేను చేయలేదు.
అవును, కానీ లక్ష్మీస్ ఎన్టీఆర్ అఫ్ కోర్స్ అదొక
అది అంటే కథానాయకుడు మహానాయకుడు వైఎస్ఆర్ గారు and Lakshmi N T R very popular popularity.
completely ఇద్దరు పాపులర్ లీడర్స్ క్యారెక్టర్స్ చేయడం మీరు.
అవును
So first let start with Kathanayakudu మహానాయకుడులో వైఎస్ఆర్ గారి క్యారెక్టర్ వేయడం.
అవును
ఏమని చెప్పారు మీ క్యారెక్టర్? ఇలా వైఎస్ఆర్ గారి క్యారెక్టర్ అన్నారు
అన్నారు. నేను ఇమీడియట్ క్రిష్ గారికి అలా ఒబే చేశాను. లేదు లేదు లేదు, అది నీకు రాసి పెట్టుంది వచ్చింది అని అన్నారు. అలా ఫస్ట్ అది ఆ ఆపర్చునిటీ నువ్వు ఇలా కనిపిస్తావు అది ఇది అని చెప్పారు. ఇంకా ఇమీడియట్ ఆ క్యారెక్టర్కి ఎలా ట్రైన్ అవ్వాలి ఏంటనేది అంతా the ground ground work ఎప్పుడు అంటే నాకు అది వంగవీటి నుంచి అలవాటైంది మేడం, గ్రౌండ్ వర్క్ చేసుకోవడం. ఇంకా గ్రౌండ్ అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా చేయడం అనేది నాకు అక్కడ ప్లస్ అయింది. ఆ గ్రౌండ్ వర్క్ నుంచి అక్కడి నుంచి అలా ఈ క్యారెక్టర్ని ఎలా ప్లే చేయాలి ఏంటనేది అంతా వర్కింగ్ అంతా వర్క్ చేశాను మేడం.
అక్కడి నుంచి మరి లక్ష్మీస్ ఎన్టీ అదే టైంలో జరిగిందా లక్ష్మీస్ ఎన్టీఆర్?
ఒకటేసారి జరిగింది.
సో ఇక్కడ మరి షూటింగ్ డేట్స్ చెప్పలేదా?
నేను బాస్కి చెప్పలా, చెప్పలేదు, ఎందుకంటే అది చేస్తున్నాను అంటే మళ్ళీ క్లాష్ వస్తుంది అంటారేమో అని చెప్పి నేనైతే బాస్కి చెప్పలే.
నేను ఇవాళే ఫోన్ చేసి చెప్తాగా.
కమిట్ అయిపోయి బాస్కి బాస్కి చెప్పకుండా ముందు కమిట్ అయిపోయి ఆ తర్వాత చెప్పాను.
కానీ ఎంత ఈవెంట్ఫుల్ చూడండి, అంటే మీరు చేసిన కొన్ని సినిమాలే అయినా కూడా చాలా ఈవెంట్ఫుల్ క్యారెక్టర్స్ పడ్డాయి మీకు, మంచి మంచి పెద్ద పెద్ద స్టార్స్తో.
అవును అవును మేడం, అవును
సో మరి ఇందులో వేసినప్పుడు మీకు మేనరిజమ్స్ చెప్పించారా లక్ష్మీస్ ఎన్టీఆర్లో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ మీది?
అవును. దానికి కూడా అంటే నేను సెల్ఫ్గా అప్పటికే బోల్డ్ అండ్ పేపర్స్, ఆయన వీడియోస్ ఇవన్నీ కూర్చొని రోజు గంటల తరబడి ఆయన వీడియోస్ చూడటం అండ్ ప్రతి ఆన్లైన్లో ఉన్న ప్రతి ఫొటోస్ ప్రింట్అవుట్లు తీసుకుని రోజు ఇంట్లో పెట్టుకునేవాడిని మేడం. ఎక్కడున్నా సార్ క్యారవాన్లో ఉంటే క్యారవాన్లో ఫొటోస్ ఉండాలి. ఇంకా నాకు ఆ క్యారెక్టర్ చేస్తున్న కమిట్ అయ్యాను, ఆ కమిట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఆయనే ఉన్నారు కంప్లీట్ నా ఎంటైర్ డేలో. అంత అంత లోపలికి ప్రవేశించి చేశాను మేడం.
ఒక మీరు మధ్యలో మనం అప్పుడప్పుడు కలిసినప్పుడు మీరు ఇలా ఇలా అనేవారు.
<laughs> అంటే కొన్నాళ్ళు ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది, దాన్ని మళ్ళీ తీసేయడానికి టైం పట్టింది.
ఓహో, ఉండినా ఉండిందా నడ నడక మేనరిజమ్స్?
కొద్ది అవును, అది పోలేదు మేడం. అది నాకు నేను దాంట్లోంచి బయటకు రావడానికి చాలా హోంవర్క్ చేశాను ఆ టైంలో.
అంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఆయన్ని డైరెక్ట్గా తెలిసిన వ్యక్తులు చెప్పారు వచ్చి ఇలా మీరు కరెక్ట్గా బాగా చేశారని
బాగా చేశానని చాలామంది చెప్పారు మేడం.
చాలామంది. అవును, అలాగే వైఎస్ఆర్ గారి క్యారెక్టర్ కూడా మీరు బాగా చేశారని, అంటే చాలా తక్కువ టైం కనిపించినా కూడా ఇంపాక్ట్ఫుల్గా ఉండింది మీ ప్రెజెన్స్.
చాలామంది చెప్పారు చెప్పారు. అవును అవును మేడం.
యా, వీటన్నిటికీ శ్రీతేజ్ మీరు మీకు టైంకి డబ్బులు ఇస్తారు వీళ్ళందరూ ఆ సినిమా వాళ్ళు?
పర్వాలేదు,
అంటే చాలా డెలికేట్ క్వశ్చన్, కానీ ఎందుకు అడుగుతున్నానంటే న్యూ కమర్ అన్నప్పుడు న్యాచురల్లీ అందులో మీకు సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును మేడం.
సో ఇనిషియలీ ఇనిషియల్ డేస్లో కొంచెం మనం అడగడానికి జంకుతాం, ఆ తర్వాత ఇబ్బంది అవుతుందని చెప్పి చాలామంది చెప్పుకోగా నేను విన్నాను.
అవును. అవును. అవును.
సో మీకు అలాంటి ప్రాబ్లం ఎప్పుడు రాలేదా?
ఆ! అంటే వచ్చినియి గానీ ఆహ్, ఇంకా సముద్రంలో ఈదుతున్నామని తెలిసినప్పుడు ఆహ్, భరించాలి మేడం.
మ్మ్.
కొన్ని కొన్ని. అందుకనే వచ్చిన ఎకానమీని జాగ్రత్తగా పెట్టుకుని, ఆ వచ్చిన వాటిలతో ఎంత జాగ్రత్తగా పెట్టుకుని ట్రావెల్ అవుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ మేడం.
మ్మ్.
ఇప్పుడున్న ఫిల్మ్ ఇండస్ట్రీకి రావాలనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా సరే ఒక వన్ ల్యాకే వచ్చిందని అంటే ఆ వన్ ల్యాక్ వచ్చేసింది కదా అని చెప్పి ఫోన్స్ కొనేసుకోవాలో లేదా బట్టలు కొనేసుకోవాలో అని చెప్పి ఎక్స్ట్రీమ్ లెవెల్ ఖర్చు పెట్టేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే నెక్స్ట్ ఆపర్చునిటీ ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆ డబ్బులు కరెక్ట్గా వస్తాయో లేదో తెలియదు.
అది
కొంతమంది చాలా కరెక్ట్గా ఇస్తారు, కొన్ని కొన్ని చోట్ల వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల సినిమాలు సరిగ్గా ఆడకపోవడం వల్ల అలా ఏమైనా ఆగి, ఎందుకంటే ఇక్కడ నెగిటివ్గా ఆలోచించడానికి కూడా లేదు మేడం.
మ్మ్.
ప్రొడక్షన్ చేసిన తర్వాత sale point of view producer గారికి చాలా టఫ్ అవుతుంది.
అవును
ఖర్చు పెట్టేటప్పుడు ఈజీ, సేల్ పాయింట్ ఆఫ్ వ్యూకి వెళ్ళేసరికి చాలా హార్డ్ అవుతుంది. అక్కడ సాధక బాధకాలు చాలా ఉంటాయి, అవన్నీ ఎవరికి చెప్పలేరు కూర్చోబెట్టి.
అవును.
అందువల్ల మన ఇండస్ట్రీలో అది రా- అందరికీ జరిగేదే. నా ఏదో నేనే కాదు, పెద్ద పెద్ద హీరోలకి అందరికీ కూడా జరుగుతుంది అని నేను
కానీ ఒక స్టేజ్ దాటిపోయాక అది ఎఫెక్ట్ చేయదు.
ఎఫర్ట్ చేయదు. ఎందుకంటే ఎకానమీ ఆల్రెడీ వెనకాల స్టాగ్నెట్ అయ్యి ఉంటుంది.
బట్ స్టా ఆల్రెడీ ఉంటుంది. మీరంతా అంద ఆ, మీరు డబ్బులు అనకూడదు దాన్ని.
అది లక్ష రూపాయలైనా కావచ్చు, అది కోటి రూపాయలైనా కావచ్చు, కానీ స్టాగ్నెట్ చేయాలి అమౌంట్ని.
అదే అంటే బేసికలీ మీరు దాచుకోవాలంటున్నారు, నాలుగు రూపాయలు దాచుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
సో మీరైతే దాచుకున్నారు, ఎక్కడ దాచుకున్నారు చెప్తే మేము కూడా వెళ్ళి చూ-
స్వప్న అండ్ బ్యాంక్.
అంతేనా? కానీ కానీ సీరియస్గా సేవింగ్ అలవాటని చాలా మంచి మాట చెప్పారు శ్రీతేజ్ మీరు.
అవును మేడం.
అది కానీ ఆ, ఇప్పుడు మీరు డిమాండ్ చేసే అంత ఇచ్చే పరిస్థితుల్లోకి మీరు ఎదిగిపోయారా ఇంచుమించుగా?
ఆ, ఇంకా లేదు లేదు మేడం. కొద్దిగా అంటే ఇప్పుడు నేను అ- అడిగింది అయితే ఇస్తున్నారు, కొద్దిగా అటు ఇటుగా ఇంత ఇంత అనుకుంటున్నానండి అంటే లేదు ఇంత మేము ఇంత బడ్జెట్ అని అనుకుంటాం అంటారు.
మీ టర్మ్స్ చెప్తారు.
ఆ బార్గెనింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది.
Right,
It's it's not a demanding. Demand చేయడానికి డిమాండ్ సప్లై పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటే సప్లై చాలా ఉంది, డిమాండ్ అనేది ఇక్కడ లేదు మేడం.
అవును అవును.
When demand అనేది ఎప్పుడు అవుతుందంటే మార్కెట్ ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉండాలి. అంటే ఒక ఐదు కోట్లు నా మీద ఖర్చు పెడితే ఒక పదిహేను కోట్లు పది కోట్లు వచ్చేలా ఉందనుకోండి, అప్పుడు సార్ నాకు ఇంత ఇవ్వండి అని అడగటానికి కూడా ఒకటి ఒక పద్ధతి ఉంటుంది. ఏ
ఒక విధంగా చూసుకుంటే శ్రీతేజ్ మీరు అంటే మంచిగా ఎదిగినట్టే.
అవును.
Because ఇవాళ మీరు లీడ్ క్యారెక్టర్స్కి మిమ్మల్ని ఎంచుకుని, ఇప్పుడు మీరు అన్నట్టు చా వంద మంది ఉండొచ్చు మీలాంటి వాళ్ళు, అంటే బడ్డింగ్ ఆస్పైరింగ్ యాక్టర్స్, బట్ మీరు ఎస్టాబ్లిష్ అయినా కూడా కొత్త పరిచయం అంటే న్యూ ఇండస్ట్రీకి మీకు ఒక మంచి లీడ్ రోల్ ఇచ్చారంటే you have grown tremendously.
వచ్చు. ఉమ్. అవును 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 మేడం. అవును.
లేట్గా అయినా లేటెస్ట్గా అయింది.
అది కళామ తల్లి బ్లెస్సింగ్ మేడం. అమ్మ బ్లెస్సింగ్స్. నేను నేను అదొకటే బిలీవ్ చేస్తాను. ఎప్పుడైతే మనం బిలీవ్ బిలీవబిలిటీ అండ్ ఏ ఫీల్డ్లోకి అయితే వచ్చామో ఆ ఫీల్డ్ నమ్మాలి కంపల్సరీ. ఇంట్రెస్ట్ లోపల ట్రస్ట్ చేయాలి. నేను ఎందుకు వచ్చాను, నేను ఏం సాధించాలనుకుంటున్నాను ఏంటనేది లోపల అంతరాత్మకైనా సరే గట్టిగా చెప్పుకుంటూ ఉండాలి. చెప్పుకుంటూ ఉంటున్నప్పుడు అది ట్రావెల్ చేపిస్తుంది మేడం. అది ఎలా జరుగుతుందో కూడా మనకు తెలియదు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయినాయి అంటే ఎలా గడిచిపోయినాయో నాకు కూడా తెలియదు. ఒక్కోసారి అవును అన్ని ఇయర్స్ గడిచిపోయింది, ఓకే let it be అన్నట్టు అనిపిస్తుంది. కానీ నాకు ఏ వేరే ఏ- ఏమనిపించలేదు మేడం. ఏదో నేను చాలా కోల్పోయాను అని అసలు ఆ పాయింట్ ఆఫ్, ఎందుకంటే నాతో ఉన్న స్నేహితులు అందరూ కూడా గట్టిగా సెటిల్ అయ్యి అందరూ ఉంటారు. నేను ఎప్పుడు ఆ ఫోకస్ కూడా వెళ్ళలేదు. నేనేంటి, నేను అలా కష్టపడుతున్నా.
స్నేహితులంటే ఊర్లో నుంచి వచ్చిన స్నేహితులా?
ఆహా, ఆ, అదే కాలేజ్ ఫ్రెండ్స్ వీళ్ళు.
కాలేజ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా కొంచెం అంటే బాగా ఇల్లు కట్టి మామూలుగా
ఆబ్వియస్లీ గట్టిగా మరి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వచ్చి, ఎందుకంటే నేను వచ్చిన టైంకే అందరు సాఫ్ట్వేర్లో ఉన్నారు అప్పటికే. క్యాపిటల్ ఐక్యూ నన్ను వచ్చేయమని చాలా మంది అడిగారు, రెజ్యూమ్స్ పంపించేయమన్నారు, నిన్ను మా దాంట్లో లాగేసుకుంటా ఉన్నారు. అంటే అమ్మో వీళ్ళెవరు నన్ను రాంగ్ రూట్ పట్టిస్తున్నట్టున్నారు, నేను అటు వెళ్ళకూడదు. వాళ్ళు అసలు మొత్తం ఎవరిని టచ్లోనే లేను, అందరినీ కట్ చేసాను కంప్లీట్గా.
కానీ ఇప్పుడు అనిపిస్తుందా మీరు ఇంకా సెటిల్ అయి ఉండాలి, ఇంకా సెటిల్ అయిపోతారు ఎంతసేపు ఇంకా?
లేదు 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 మేడం, నేను ఇప్పుడు మంచి ట్రావెలింగ్ జరుగుతుంది. అందుకే అన్నాను కదా మేడం, కళామ తల్లి బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉన్నాయి. అందుకనే అమ్మ ఆ అమ్మాయి నడిపిస్తుంది.
పేషెన్స్ మీదండి, తప్పకుండా ఆ మాట మెచ్చుకోవాలి.
అవును
చాలామంది గివప్ చేసి వెళ్ళిపోతారు. ఓ రెండు మూడేళ్ళు మనకి చేతిలో గట్టిగా ఇన్కమ్ లేదు, లేదు ముందు చూపు అంటే ముందు ఏమిటో తెలియని పరిస్థితిలో వదిలేస్తారు చేస్తున్న పని.
అవును ఉమ్. యా. ఉమ్. అవును.
ఎందుకు వచ్చిన గోల, ఉద్యోగం చూసుకుందామని.
ఉమ్.
బట్ మీరు ఆగి మెయింటైన్ చేసి నిలబడ్డారు కాబట్టి ఇవాళ మీకు రిటర్న్స్ వస్తున్నాయి, అంతే కదా.
అవును. అంతే మేడం, అంతే, ఎగ్జాక్ట్లీ పాయింట్.
ఇండస్ట్రీకి వస్తున్నప్పుడు ఎవరన్నా పెద్దవాళ్ళు ఇంట్లో లేకపోతే మీ ఊర్లో వాళ్ళందరూ చెప్పారా, నాన్న ఇలా జాగ్రత్త, అక్కడ అంటే మద్యం తాగొద్దు, లేకపోతే అమ్మాయిలు ఉంటారు జాగ్రత్త, లేదు ఇప్పుడైతే డ్రగ్స్ కలకలం ఇవన్నీ చెప్పి పంపించారా?
మా నాన్నగారు మా నాన్నగారు అంటే ఒకటే నమ్మకం. ఆ, మా అంటే మా నాన్నగారు పెంచడం కూడా అలాగే పెంచారు మేడం, చాలా స్ట్రిక్ట్గా పెంచారు. మే- ఇప్పుడు నేను సోకాళ్ళు ఒకటే టైంలో వాలీబాల్ ఆడేవాడిని, అండ్ మార్షల్ ఆర్ట్స్ చేసేవాడిని, ఈవినింగ్ పూట డాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళేవాడిని, అండ్ నేను భరతనాట్యం నేర్చుకున్నాను, అండ్ ఆంధ్రనాట్యం, కూచిపూడి అన్ని బేసిక్స్ నేర్చుకున్నా. ఇవి వీటికే టైం సరిపోయేది. వీటి వీటి కోసమే డెడికేటెడ్గా ఉన్నప్పుడు ఇంకా డాడీకి నా బిలీవబిలిటీ ఉంది, మా అబ్బాయి చెడు వ్యసనాలకి వాటికి వెళ్ళడు, కానీ జాగ్రత్త అయితే చెప్పారు.
ఇలాంటి
వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్త అయితే చెప్పారు, నీకు ఏది ముఖ్యం నాన్న, ఇక్కడ చాలా రాంగ్ వేస్ ఉంటాయి, నిన్ను అట్రాక్ట్ చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు, అది ముఖ్యమా నీకు సినిమా ముఖ్యమా? నాకు సినిమానే ముఖ్యం నాన్న.
రెండు ముఖ్యం నాన్న అనలేదా?
ఆహా, నాకు సినిమానే ముఖ్యం నాన్న అన్న. That's correct అన్నారు. అది నాకు గుర్తుండిపోయిందండి, ఎప్పుడో చెప్పిన మాట అది నాకు. నాకు అది నన్ను ఉమ్, ఉమ్, అవును, ఉమ్, అవును.
చాలా కరెక్ట్, చాలా మంచి మాట చెప్పారు, మీరు పాటించారు కూడా ఆయన మాట, ఎక్కడ ఆయనకి మాట రాకుండా. బట్ ఎప్పుడైనా అంటే అమ్మాయిల నేను అన్ను కానీ జనరల్గా మీకు టెంప్టేషన్స్ వచ్చాయా? పార్టీ కల్చర్ ఉంటుంది, పబ్ కల్చర్ న్యాచురల్, అది తప్పని కూడా నేను అనలేదు, అడుగుతున్నాను మిమ్మల్ని.
అవును మేడం. అంటే ఉంది కల్చర్ ఉంది కానీ నేను పెద్దగా అటెండ్ అవ్వను. ఏదైనా ఉంటే ఆర్జీవి గారి వెళ్తాను కానీ మ్యాక్సిమం ఎక్కడ ఎక్కువ అటెండ్ అవ్వను మేడం, చాలా తక్కువ.
ఆర్జీవి గారితో కలిసిన తర్వాత మీకు ఎలా మీ ఆలోచనలు ఎలా మారాయి?
బాగున్నాయి ప్రాక్టికాలిటీ ఆయన అంటే థింకింగ్ ప్రాసెసింగ్ బా బాగా మారింది అనిపిస్తుంది. అంటే చూసే విధానం, తెలుసుకునే విధానం, point of view, character point of view ఆయన దగ్గర నుంచి నేను ఏమైతే ఆయన ఇంటర్వ్యూస్లో చూసి నేర్చుకున్నామో అవన్నీ కూడా నేను క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఆలోచించవచ్చు, అటువైపు ఎలా పెట్టచ్చు అనే ఫోకస్ ఎక్కువ చేస్తాను మేడం. అలా
సో అలా మరి ఇప్పుడు మీరు ఈ వెబ్ సిరీస్ కాకుండా ఇంకా ఈ what are you waiting for అంటే మీ కెరియర్లో ఎలాంటి క్యారెక్టర్స్ వస్తే బాగుంటుందని వెయిట్ చేస్తున్నారు? పుష్పలో మంచి క్యారెక్టర్ పడింది, అలాగే ర్యాంబో, ర్యాంబోలో మీరే main character.
ర్యాంబో Main lead అండి.
Rambo story ఏంటండి?
ర్యాంబో ర్యాంబో స్టోరీ అంటే అప్పుడే చెప్పకూడదు మేడం, ఇంకా అవ్వలేదు కదా, ఇంకా ట్రైలర్ మాకు కెమెరా ముందు కూర్చోబెట్టి మీరు ఎవరికి చెప్పరు అంటే టోటల్ రికార్డ్ అయింది కదా మేడం.
నేను ఎవరికి చెప్పనుగా. అదే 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 అక్కడ జోక్ అనమాట. దాన్ని కూడా లుక్ మార్చారా?
దానికి అది అదొక స్టైల్ మేడం, అదొక రౌడీ షీటర్ బేస్డ్ స్టోరీ అది అది కూడా చాలా రియలిస్టిక్గా ఉంటుంది.
ఈ వెబ్ సిరీస్ అవకాశం ఎలా వచ్చింది జీ వాళ్ళది?
జీ వాళ్ళది ఫస్ట్ ఆపర్చునిటీ వాళ్ళ కాస్టింగ్ కోసం చూస్తూ పిలిపించారు మేడం ఆఫీస్కి. డైరెక్టర్ గారు పిలిపించారు, చూశారు. ఇమీడియట్ నా ఫొటోస్ జీ ఫైవ్ వాళ్ళకి పంపించంగానే అనురాధ గారి దగ్గర నుంచి అందరూ యునానిమస్గా శ్రీతేజ ఓకే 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 అని చెప్పి ఇమీడియట్గా ఓకే చేశారు. డైరెక్టర్ గారికి కూడా అదే కాన్ఫిడెన్స్ వచ్చింది, అమ్మ ఇంతమంది ఓకే చేశారంటే it's good అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ అయింది మేడం.
అయితే మరి ఇంత మీరు స్ట్రగుల్ అవుతూ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే నెలకి ఎన్ని రోజులు మీరు వర్క్ చేస్తున్నారు ఇప్పుడు? అంటే అప్రాక్సిమేట్లీ
అవును, అప్రాక్సిమేట్లీ నెలకి అనేది పాయింట్ ఉండదు మేడం, అదే ప్రాజెక్ట్ వైజ్ అండ్ ఇవి బయటకు వచ్చిన తర్వాత మన మీద ఉండే ఫోకస్ వేరే ఉంటుంది.
ప్రాజెక్ట్ వైజ్గా.
ఆ తర్వాత కథల్ని ఎలాంటి కథలకి నన్ను చూస్ చేసుకోవడం, రైటర్స్ రాసుకుంటాం, ఈ విధానం అంతా వేరే ఉంటుంది కాబట్టి కొద్దిగా వెయిట్ చేస్తున్నాను మేడం. అది అంటే టోటల్గా అంటే మీరు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మహా అయితే నాకు నాకు తెలిసి నేను ఎవరన్నా ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ బిజీ ఉంటారేమో అనుకుంటున్నాను మేడం.
అంటే మధ్యలో ఏం చేస్తారు ఖాళీ?
మిగతా మిగతా డేస్ అంతా ఖాళీ, నేనైతే చదువుకుంటున్నాను.
మీరు చదువుకుంటున్నారా? అబ్బా బాబు చిట్టి, ఏం చదువుతున్నారు మీరు?
స్పెషల్ బీఈడి ఎంఆర్ చదువుతున్నాను మేడం.
అదేమిటిది?
ఎంఆర్ అంటే ఆటిజం పిల్లలు ఉంటారు కదా మేడం, ఆ సబ్జెక్ట్.
అవును, దానికి కారణం?
కారణం అంటే నాకు చదువుకోవడం ఇష్టం బేసిక్గా, చాలా గ్యాప్ వచ్చింది. కరెక్ట్గా లాక్డౌన్ టైంలో ఏం చేయాలి ఖాళీ టైం అనేది అక్కడ బాగా ట్రిగర్ అయింది మేడం. ట్రిగర్ అయింది సరే అని చెప్పి చాలామంది చాలా సజెస్ట్ చేశారు, ఇలా చదువుకుందాం ఏదో ఒకటి అని అనుకుంటే ఎంబీఏ అన్నారు, తర్వాత ఇంకోటి ఏదో ఏదో వేరే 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 సబ్జెక్ట్స్ చెప్పారు.
మీ గ్రాడ్యుయేషన్ ఎందులో చేశారు?
బట్ నాది డిగ్రీ మేడం,
డిగ్రీ అదే ఎందులో చేశారు?
నాగార్జున యూనివర్సిటీ.
నాగార్జున యూనివర్సిటీ.
అవును, విజయవాడ.
ఫ్యాకల్టీ సైన్సా?
లేదు madam, BCom BCom
BCom. BCom BCom చేశాక ఇప్పుడు ఎంఆర్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎంఆర్ చేస్తాను.
అది ఎలా అంటే ఏంటి ఏంటి ఆ కోర్సు?
అది కంప్లీట్ బీఈడీకి సంబంధించింది మేడం, టీచింగే.
ఆటిజం పిల్లల మీద ఎక్కువ ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది సబ్జెక్ట్ అంతా.
హ్మ్. అంటే ఆ కోర్సే చేయాలని అనిపించడానికి కారణం అదే
అనిపించడానికి ఎందుకో అది అలాగా నాకెందుకో అది ఆ సబ్జెక్ట్ గురించి తెలుసు, నాకు చెప్పిన తర్వాత తెలుసుకున్న తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా కలిగింది మేడం. అది చదువుతుంటే నాకు ఇంకా బాగా అనిపించింది ఆ సబ్జెక్ట్, అది చాలా వాల్యుబుల్ సబ్జెక్ట్ అనిపించింది.
హ్మ్. సో అది నిజంగానే మీరు టీచ్ చేసేద్దామనే
<chuckles> చూడాలి మేడం ముందు.
అంటే అంత మీకు మీ మీ లైన్ డిఫరెంట్ కదా, అందుకని అడుగుతున్నాను.
ఉమ్. అదేం లేదు మేడం, చేయొచ్చు.
డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇది?
కాదు మేడం, డైరెక్టే.
డైరెక్ట్గా వెళ్తున్నారు కాలేజీకి?
డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళడం అంటే ఆ, కొన్ని గ్యాప్స్ ఉంటాయి, అంటే అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొక త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఆ త్రీ సబ్జెక్ట్స్ రాస్తే అయిపోయినట్టు.
సో మీరు ఇంకా కాలేజీలో ఉన్నారని టెక్నికల్గా చెప్పుకోవచ్చు.
<laughs>
అంతేనా? టీనేజీ కాలేజీ
ఉమ్, అవును అంతే.
అంతేనా? ఆ! సో ఈ ఈ- ఈ మధ్యన ఈ ఆ, శ్రీతేజ్ గారు చాలా హ్యాండ్సమ్గా మంచిగా ఒక డైనమిక్ లుక్తో వచ్చారని చెప్పి ఎవరైనా కొంచెం మిమ్మల్ని లైన్ వేసారా?
కాలేజ్ అంటే చదువుకోవడానికి వేస్తే సంబంధం. ఉమ్, ఉమ్. లైన్ అంటే ఏంటి?
అబ్బా, లైన్ వేయడం కూడా తెలియదా?
<laughs> అంటే లైన్లు అంటే చాలా ఉంటాయి, హైవేలో ఉంటాయి, లైన్లు ఉంటాయి, టెన్ లైన్స్ ఉంటాయి, ఫోర్ లైన్స్ ఉంటాయి.
అలా కాదు, ఎవరైనా స్నేహితులు స్నేహం చేశారా మీతో?
ఆ, లేదు లేదు.
లేదు. మీరు బుద్ధిమంతుడు, నాకు తెలిసిన శ్రీతేజ్ అయితే మీరు బుద్ధిమంతుడు. నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను, ఎప్పుడు మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోతారు.
అవును అంతే అండి. అది దానికి నాకు సంతోషం First of all.
అంతే. హ్మ్. So what is your ultimate goal Sritej? మీరు
అల్టిమేట్ గోల్ అంటే ఇప్పుడు గోల్ గురించి ఎప్పుడు ఎవరికి చెప్పకూడదని అంటారు కాబట్టి అది ఎప్పుడు అది ఇన్సైడ్ సీక్రెట్ అండి.
అది చెప్పొద్దు.
అది అది లోపల జరిగే ఒక ప్రాసెస్.
హ్మ్. అంటే మీరు డైరెక్ట్
ఇప్పుడు ఒక ట్రావెలింగ్ నన్ను నడిపిస్తుంది కదండి, అది అది ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎలా తీసుకెళ్తుంది అని కంప్లీట్ నా హార్డ్ వర్క్ మీదే బేస్ అయి ఉంది అనేది. హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్, ఎప్పుడు నిబద్ధతో కూడిన మనస్తత్వాన్ని అండ్ క్యారెక్టరైజేషన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలన్నదే ఒకటే నా ధ్యేయం అండి.
హ్మ్.
నాకు వస్తున్న ఆపర్చునిటీస్ ప్రతిదాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను ఫుల్ఫిల్ చేయాలి, వస్తున్న ఏ క్యారెక్టర్ అయినా సరే.
అదే.
అదే.
అండ్ ఈ ఈ మధ్య సరే లాస్ట్ ఇయర్ అయితే బోల్డ్ క్యారెక్టర్స్ రిజెక్ట్ చేశారు. ఈ మధ్య క్యారెక్టర్ బాగాలేదు, నాకు ఇంకో కొంచెం మంచి స్టఫ్ ఉన్న క్యారెక్టర్ కావాలని నో చెప్పుంటారు కదా చాలా.
ఉమ్. అలా ఏం లేదు మేడం, లేదు చెప్పలేదు.
చెప్పలేదా? ఏదొచ్చినా హ్యాపీగా స్వీకరించి.
అంటే చూసింగ్ అంటే ఇప్పుడు నేను వీటిలో వీటిలో బిజీగా ఉన్నాను కదా మేడం, ఈ వర్క్ జరుగుతుంది కాబట్టి వస్తున్నాయి, వింటున్నాను. అవి ఏంటనేది చూడాలంటే లుక్స్ మార్చు మనం ఎక్కువ వస్తున్నాయి అంటే బియర్డ్ తీయాలి అండ్ హెయిర్ కట్ చేయాలి, ఇక్కడ కొద్దిగా కన్క్లూజన్ అవుతుంది.
ఇప్పుడు ఏముందండి ప్రాసెస్తో అందరూ చేసేస్తున్నారు కదా.
చూడ అదే బడ్జెట్ కదా మేడం, అవన్నీ depends on budget and natural look కూడా.
హ్మ్. అంతేనా?
ఇప్పుడు ఈ- ఈ ఉండబట్టి ఆ న్యాచురల్ లుక్ ఉండబట్టే బహిష్కరణకి కమిట్ అయ్యా వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయ్యింది.
అది ఈ న్యాచురల్ లుక్ వాళ్ళకి నచ్చింది.
ఉమ్, ఉమ్, బాగా నచ్చింది and the way of character behaviour and design connect అయింది.
సో అయితే బహిష్కరణ కోసం అందరూ waiting July nineteenth.
Hundred percent hundred అవును.
చాలా మీ జెన్యున్నెస్ అండ్ మీ సిన్సియారిటీకి తప్పకుండా మంచి మంచి ఆఫర్స్ ఇంకా వస్తాయని మేము ఆశిస్తున్నాం శ్రీతేజ్.
Thank you madam, thank you so much.
మీరు చేసిన క్యారెక్టర్స్ అండ్ మూవీస్ సంఖ్య తక్కువ అయినా కూడా రిలేటివ్లీ ఎన్ని ఒక మొత్తం అన్ని కలిపి పదిహేను అయ్యాయా?
అవును
పది పదిహేను.
అంతే, ఎగ్జాక్ట్గా.
పదిహేను ఎగ్జాక్ట్లీ కదా. ప పదహారేళ్ళ పద్దెనిమిదేళ్ళ పద్దెనిమిది ఏళ్లలో మీరు పదిహేను, నో ప్రాబ్లం.
పద్దెనిమిది, ఇది ఎయిటీన్త్ ఇయర్.
అయినా కూడా అవి గుర్తుండిపోయే మంచి క్యారెక్టర్స్ చేశారు. అండ్ ఇప్పుడు ఇంకా టేక్ ఆఫ్ టైం వచ్చిందేమో అని మా అందరికీ అనిపిస్తుంది.
అవును, అందరు బ్లెస్సింగ్స్ మేడం. నేను అదే అంటున్నాను. అంటే ఈ సెన్సిబిలిటీ అనేది కళామ తల్లి, అది మన ఇండస్ట్రీలో అందరూ చూస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి ఎలా ట్రావెల్ అవుతున్నాడు ఏంటనేది focus, third eye focus compulsory ఉంటుంది మేడం. అది అవాయిడ్ చేసి ట్రావెల్ అవుతే మాత్రం వర్కౌట్ అవుతుంది. మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, లేదు చూడట్లేదు, కంపల్సరీ చూస్తారు. అదైతే అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను.
రైట్. అండ్ ఈసారి వచ్చినప్పుడు మాకు భరతనాట్యం, కూచిపూడి జతులు చూపించాలి.
మీకు వచ్చు కదండి, నాకు తెలుసు మీకు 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 సంగీతం వచ్చు.
నాకెక్కడొచ్చండి? తా తే తక తజం తత్వం.
నేను అందుకే మీ దగ్గర ఎస్పెషలీ చెప్పాను, మీకు మీ గురించి నాకు తెలుసు కాబట్టి.
సంగీతం పాడడం వేరు, అది
మీకు వచ్చు కదా కూచిపూడి.
కూచిపూడి జతుల దాకా నేర్చుకున్నాండి, అది పెద్ద నేర్చుకోవడం కూడా కాదు.
నేను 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 ఫుల్ డెప్త్కి వెళ్ళలేదు, నేను కూడా జతులే నేర్చుకున్నాను. నేను శివతాండవం
మరి అయితే ఈసారి కరాటే ఓ పట్టు నాలుగు ఇటుకలు పట్టరండి ఇద్దరు. నేను కంటి చూపుతో బాలకృష్ణ గారి స్టైల్లో కత్తులతో కాదు ఉఫ్ అంటాను, అది విరిగిపోతుంది.
ఇద్దరు ఉఫ్ అనరా
మీరేమో తల చెయ్యి అని టప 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 కొట్టి పగలగొట్టండి.
కొట్టేస్తా.
మన ఇద్దరం karate session ఒకటి, okay కదా?
Okay madam, okay okay madam, సరే madam.
All the best you Sritej.
Thank you, thank you madam,
Yeah, we looking forward to Bahishkarana.
thank you madam, thank you so much. July nineteenth on Zee five Bahishkarana మీరు అందరూ చూసి నన్ను బ్లెస్ చేసి మళ్ళీ ఇలాగే మంచి మంచి క్యారెక్టర్స్తో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ అబ్బురపరుస్తానని, ఆశ్చర్యపరుస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. Thank you, thank you so much. Thanks to iDream and team.